తూర్పుగోదావరి జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. జీడి గింజల లోడుతో వెళుతున్న డీసీఎం లారీ అదుపు తప్పి బోల్తా పడింది. ప్రమాదంలో ఏడుగురు కూలీలు అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. టీ నరసాపురం మండలం బొర్రపాలెం నుంచి నిడదవోలు మండలం తాడిమల్ల వెళుతుండగా చిన్నాయిగూడెం శివార్లో లారీ అదుపు తప్పి బోల్తా పడింది. డీసీఎం లారీలో 10 మంది కూలీలు ప్రయాణిస్తున్నారు. వీరిలో ఏడుగురు జీడి గింజల బస్తాల కింద చిక్కుకుని ఊపిరాడక అక్కడికక్కడే మృతి చెందారు. మరో ముగ్గురు సురక్షితంగా బయటపడ్డారు. మృతులు తాడిమళ్లకు చెందిన వారిగా గుర్తించారు. సమాచారం తెలిసిన వెంటనే పోలీసులు ఘటనా స్థలానికి చేరుకున్నారు. స్థానికుల సహాయంతో బస్తాల కింద చిక్కుకున్న మృతదేహాలను వెలికితీశారు. పోస్టుమార్టం నిమిత్తం కొవ్వూరు ప్రభుత్వ ఆసుపత్రి తరలించారు. మరణించిన వారిలో సత్తిపండు, సత్యనారాయణ, కృష్ణప్రసాద్, బోరయ్య, చిన్న ముసలయ్య, పి కృష్ణగా గుర్తించారు.
రాత్రి 9 గంటల ప్రాంతంలో జంగారెడ్డిగూడెం దగ్గరలో ఈ జీడిపిక్కల లోడు తోటి ఐచర్ వ్యాన్ బయలుదేరింది. అది నాగబాబు అని తాడిమల్లు గ్రామానికి చెందిన, నిడదవోలు దగ్గర తాడిమల్లు గ్రామానికి చెందిన జీడిపిక్కల బిజినెస్ చేసే అతను లోడ్ అది. అతను లోడ్ తీసుకొని కూలీలు 8 మంది ఉన్నారు, బంటా వాళ్ళు. 8 మందిలో ఒక అతను క్యాబిన్లో ఉన్నాడు, ఇంకో మిగతా వాళ్ళు 7 కూడా పైన ఉన్నారు. ఈ యొక్క ఏదైతే మనకి ప్లేస్ ఆఫ్ అఫెన్స్ ఉందో ఇక్కడికి వచ్చేసరికి ఈ వ్యాను రోడ్డు మీద గొయ్యి ఉండటం వలన లెఫ్ట్ కొంచెం కట్ చేశాడు. కట్ చేయడంతో పక్కకు లాగింది, లాగి కాల్లోకి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయినప్పుడు పూర్తిగా తిరగబడిపోయింది, టైర్లు పైకి వచ్చినాయి. దాంతో ఆ లోడ్ కింద ఉన్న 7, 8 మంది, మొత్తం 8 మందిలో 7 చనిపోయారు. ఒక అతను ఇంజూర్డ్, అతనికి పైకి ఏం దెబ్బలు కనబట్టలేదు, కానీ అవుట్ ఆఫ్ డేంజరు. అతను రక్షించగలిగాం. మిగతా వాళ్ళు దురదృష్టవశాత్తు చనిపోయారు. క్యాబిన్లో ఇంకో అతను బంట అతను ఉన్నాడు, అతను క్షేమంగానే ఉన్నాడు. ఈ పిక్కల ఓనర్ కూడా నాగబాబు అనే అతను కూడా, అతను అసిస్టెంట్ క్లర్క్ ఇద్దరు కూడా క్యాబిన్లో ఉన్నారు. వాళ్ళు కూడా లారీ డ్రైవరు ఇక్కడ నుంచి ఈ సీన్ ఆఫెన్స్ నుంచి పక్కకు వెళ్ళిపోయారు. ఈ కేసు ఇన్వెస్టిగేషన్ చేసి తగు చర్య తీసుకుంటాం.
తూర్పుగోదావరి జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. జీడి గింజ లోడుతో వెళుతున్న డీసీఎం లారీ అదుపు తప్పి బోల్తా పడింది. ప్రమాదంలో ఏడుగురు కూలీలు అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. టి నరసాపురం మండలం బొర్రపాలెం నుంచి నిడదవోలు మండలం తాడిమల్ల వెళుతుండగా చిన్నయ్యగూడెం శివార్లో లారీ అదుపు తప్పి బోల్తా పడింది. అయితే డీసీఎం లారీలో 10 మంది కూలీలు ప్రయాణిస్తుండగా వీరిలో ఏడుగురు మృతి చెందారు. ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి పవన్ అందిస్తారు. పవన్, చెప్పండి, అంటే ప్రమాదానికి గల కారణం ఏంటంటే ఈ ఏడుగురు లోడు పైన కూర్చుని ప్రయాణిస్తున్నారా, బస్తాల కింద చిక్కుకుపోవడానికి అంతగా ప్రమాదం జరగడానికి కారణాలు ఏంటి?
Thank you Rajendra. వీళ్ళందరూ కూడా ఒక జట్టు సభ్యులు. ఏదైతే జీడిగింజల బస్తాలు ఉంటాయో వాటిని మోసే కూలీలు. వీళ్ళందరూ కూడా నిన్న ఉదయం ఆ బస్తాలన్నీ లోడ్ చేసుకోవడానికి టీ నరసాపురం మండలం బొర్రపాలెంకి అయితే జీడిగింజల లోడ్కి అయితే వెళ్లారు. వారందరూ కూడా నిన్న రాత్రి ఒక్కసారిగా అయితే లోడ్ పైనే కూర్చోవడంతో వెళ్తున్న డీసీఎం వ్యాన్ తిరగబడడంతో అయితే బస్తాల కింద ఇరుక్కుపోయారు రాజేంద్ర.
అంటే ఏంటి అంటే మృతులకు సంబంధించి ప్రస్తుతం వాళ్ళకి పోలీసులు ఏమంటున్నారు అంటే పోస్ట్ మార్టం నిమిత్తం ప్రస్తుతం హాస్పిటల్ తరలించినట్టు కూడా తెలుస్తుంది. అంటే దానికి సంబంధించి ఎవరైతే ఈ లోడ్ యజమాని ఉన్నారో, అంటే మామూలుగా ఆ లారీ పైన ట్రావెల్ చేయడం చాలా తక్కువ, లోడ్ మీద కూర్చొని ట్రావెల్ చేయరు కదా, దీనికి సంబంధించి ఏమంటున్నారు?
అయితే ప్రస్తుతానికి అసలు యాక్చువల్ గా అయితే పైన ఎవరు కూడా పైన కంటైనర్ పైన కూర్చుని ఎవరు కూడా ప్రయాణం చేయకూడదు. అయితే వీళ్ళందరూ కూలీలు కాబట్టి అందరూ కూడా ఒక గ్రామానికి చెందిన వాళ్ళు ఎక్కువగా ఉన్నారు కాబట్టి వీళ్ళందరూ కూడా పైన కూర్చుని ఈ బస్తాలు అన్లోడ్ చేయొచ్చు, త్వరగా ఇంటికి వెళ్ళిపోవచ్చు. అంటే దగ్గరలోనే ఏదైతే యాక్సిడెంట్ జరిగిందో దేవరపల్లిలో చిన్నాయిగూడెం శివారు అయితే ఉందో అక్కడికి నిడదవోలు మండలం తాడిమల్ల చాలా దగ్గరగా ఉంటుంది. ఇంకొక గంటలో ప్రయాణం అయిపోతుంది అనగా అయితే ఈ సంఘటన అయితే చోటు చేసుకుంది. ఒక్కసారిగా వీళ్ళందరూ కూడా బస్తాల కింద పడిపోవడంతో అయితే స్థానికులు వెంటనే స్పందించడంతో ముగ్గురిని మాత్రమే అయితే రక్షించగలిగారు. మిగిలిన ఏడుగురు కూడా అక్కడికక్కడే దుర్మరణం చెందారు రాజేంద్ర. ప్రస్తుతం అయితే వీళ్ళందరూ పోస్ట్ మార్టం తరలించారు. డెడ్ బాడీలను అయితే గుర్తించి వారి కుటుంబ సభ్యులకి అయితే ఇప్పుడే ఇంకా సమాచారం ఇస్తున్నారు.
Right, thank you Pawan. మొత్తంగా తూర్పుగోదావరి జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. డీసీఎం వ్యాన్ బోల్తా పడి ఏడుగురు జీడిగింజల కూలీలు మృతి చెందారు. జీడిగింజల లోడుతో వెళుతున్న డీసీఎం వ్యాన్ బోల్తా పడింది. అయితే ఆ వ్యాన్ మీద కూర్చుని ప్రయాణిస్తున్న కూలీలు ఒక్కసారిగా వ్యాన్ బోల్తా పడడంతో ఆ బస్తాల కింద ఉండిపోయి ఏడుగురు అక్కడికక్కడే మృతి చెందారు. క్యాబిన్లో ఉన్న మరో ముగ్గురు మాత్రమే వారికి గాయాలైనట్లు తెలుస్తుంది. వారు ప్రస్తుతం సురక్షితంగా ఉన్నట్లు కూడా తెలుస్తుంది. అయితే లోడు మీద ఉన్న ఈ కూలీలు జీడిగింజల బస్తాల కింద ఉండిపోయి ఏడుగురు ఊపిరాడక అక్కడికక్కడే మృతి చెందారు. అయితే ప్రమాదం జరిగిన వెంటనే స్థానికులు సంఘటనా స్థలానికి చేరుకుని హుటాహుటిన బస్తాలని కింద నుంచి ఆ కూలీలను బయటికి తీసే ప్రయత్నం చేసినా అప్పటికే వాళ్ళందరూ మృతి చెందినట్టు కూడా తెలుస్తుంది. దీనికి సంబంధించి పోలీసులు దర్యాప్తు పూర్తి చేస్తున్నారు. ప్రస్తుతం మృతదేహాలను పోస్టుమార్టం నిమిత్తం కొవ్వూరు ఆసుపత్రి తరలించారు.